ఫ్లాట్ 20% సేల్తో ఎంతగానో ఎదురు చూస్తున్న మన వసుధ బ్రైడల్ స్టూడియో యానివర్సరీ సేల్తో ఎప్పట్లాగే వావ్ అనిపించే కలెక్షన్తో వచ్చేసింది. సేల్ మే 15న స్టార్ట్ అయి జూన్ 15న ఎండ్ అవబోతోంది. సో మీ అందరికీ తెలిసిందే కదా, మన వసుధలో సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఆఫర్స్ పెడతారు కాబట్టి ఈ ఆఫర్ని అస్సలు మిస్ అవ్వకండి. స్టోర్ Location తెలుసు కదా, Murali Fortune Road, Revenue Colony, Vijayawada. నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సఖీ మంగళగిరి. సఖీ నుంచి ఏ చీర వీడియో పెట్టినా కూడా అందరి మనసు దోచుకుంటుందండి. ఎందుకనంటే డిజైన్స్ కానీ, కలర్స్ కానీ, ఫ్యాబ్రిక్ కానీ అన్నిట్లో కూడా బెస్ట్ అనిపించుకుంటూ ముందుకు వెళ్తున్నారు. ఇక సఖీ మంగళగిరి విషయానికి వస్తే హ్యాండ్లూమ్ అండి. హ్యాండ్లూమ్కి పెద్దపీట వేశారు ఇక్కడ. అలాగే ఫ్యాన్సీ పట్టు ఇవన్నీ కూడా ఉంటాయనుకోండి. మరి మనం ఇంత దూరం వచ్చిన తర్వాత హ్యాండ్లూమ్ శారీస్ చూపించకపోతే ఎలాగా మేడం? పట్టు చీర
1500 నుంచి ఉంది కంచి అండి. కంచి మిక్స్లు 1500 స్టార్ట్ అవుతున్నాయి మీకు దాదాపు.
కంచి మిక్స్ అది.
కంచి మిక్స్ అండి, గుర్తుపెట్టుకోండి.
అది.
అంటే కొంచెం మనకి సిల్క్ పోగు అనేది మిక్స్ అవుతుంటుంది.
కస్టమర్లు కూడా మేడం, కస్టమర్లు కూడా చాలా చక్కగా సఖీ నుంచి వీడియో వస్తుందని ఇంట్రెస్ట్ చేస్తున్నారు. దేనికంటే చీరతో కంటే కూడా చీర క్వాలిటీ,
అది మన సబ్జెక్ట్ ఇంట్రెస్ట్గా చెప్తున్నాం శారీ కంటే కూడా.
ఈ క్వాలిటీ విని వేరే షాప్లో ఏదైనా పేరు చెప్పినా కానీ ఇది అది కాదు కదా, ఇది కదా. ఇంకోటి సఖీ ట్యాగ్ చూస్తున్నారు. సఖీ ప్రైస్ ఇప్పుడు ఒక చోట 70 ఉంటుంది, ఒక చోట 30 ఉంటుంది, ఒక చోట 20 ఉంటుంది కదా. అసలు నికరం ప్రైస్ ఏది అంటే బోర్డర్ ఉంది ఏదైనా, ఆ బోర్డర్ ఏదంటే మన ప్రైస్. ఇది ఈ ప్రైజే కదా, మీరు ఎక్కువే తగ్గించారు అన్న కాన్సెప్ట్లోకి వచ్చారన్నమాట. పవర్లూము మిక్స్లో జస్ట్ 1695 స్టార్టింగ్ మేడం. ఇది
బాగుందండి. 1695లో చక్కగా మనం
టూ సైడ్ కూడా 4 ఇంచ్ బార్డర్ వస్తుంది. మిడిల్ అంతా కూడా సెల్ఫ్ ఎంబోజ్ వచ్చి ఆల్టర్నేట్ బుట్ట అనమాట. జరీ వీవింగ్తో. పళ్ళు చూసామంటే మంచి రిచ్ పళ్ళులో. బ్లౌజ్ కూడా చూడండి,
తక్కువ ధరలో ప్లస్ మనం ఏదైనా టెంపుల్ అది వెళ్ళినా కట్టుకోవడానికి కూడా బాగుంటాయి.
అవును.
బ్లౌజ్ ఇలా 1695.
1695 రూపాయలకి కంచి మిక్స్ అంటారండి వీటిని. ఇక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం, ప్యూర్ దాకా వెళ్దాం.
నెక్స్ట్ చూసామంటే మనం పవర్లూమ్లో, పవర్లూమ్ అనగానే ఈ చీరలు అనుకుంటాం, బట్ పవర్లూమ్లో మిక్స్లు ఉంటాయి, ప్యూర్లు ఉంటాయి. ఇదేంటంటే హాఫ్ మిక్స్ వస్తుంది అనమాట. ఇందులో మార్కెట్లో ఏంటంటే పాలిస్టర్ పెట్టేసి 3300 కూడా పెడుతున్నారు అనమాట. వీడియో చూసేవాళ్ళు క్లారిటీ కొనుక్కోవాల్సింది ఏంటంటే పవర్లూమ్లో ప్యూర్ టు ప్యూరా హాఫ్ మిక్సా అంటే మార్కెట్లో 253 దగ్గర నుంచి అవైలబుల్గా ఉంటాయి ప్యాటర్న్స్.
ఓకే.
బట్ ప్యాటర్న్ చూసి సేమ్ అనుకుంటే పొరపాటు పడతారు. ఇదేంటంటే మన దగ్గర 4445. పళ్ళు వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా బుటీ, మీరు ఎండింగ్ వర్క్ కూడా
అంటే స్టార్టింగ్ నుంచి మనకి చక్కగా బుట్టి మొత్తం శారీ అంతా ఉంది.
ఇది ఒక ట్రేడ్ మార్క్ అయింది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఎండింగ్ వరకు ఉందా అని అడగడం మొదలుపెట్టారు.
ఉందా?
1 ఇయర్
తప్పులేదమ్మా, తెలుసుకోవాలి డబ్బులు పెట్టి కొనుక్కునేటప్పుడు. అందుకే Nagasree Diaries ఫాలో అవ్వండి. ఇటువంటి ఇన్ఫర్మేషన్ తోటే మేము ముందుకు వస్తాం. మామూలుగా ఊరికే ఏదో చీరలు చూపించామా అన్నట్టు కాకుండా అది ప్యూరా లేకపోతే మనం ఇప్పుడు ప్రస్తుత మార్కెట్లో మనకు రకరకాలు వస్తున్నాయి కాబట్టి అలా తెలుసుకుని మనం తీసుకోవడం అనేది మంచిది. బాగున్నాయి శారీస్, కలర్స్ బాగున్నాయి. ఇంకా చాలా ఉంటాయి, మీరు స్టోర్ని విజిట్ చేస్తే చూసుకోవచ్చు.
అసలు గిఫ్టింగ్ అంటే మంగళగిరి అంటే ఎలాగో తీసుకుంటున్నారు కాబట్టి ఇలా ప్యూర్లో కూడా 4400లో సూపర్ అంటే సూపర్. ఇది 100% ప్యూర్ మేడం.
ఇంకా నెక్స్ట్కి వెళ్తున్నామండి మనం.
ఇది ప్యూర్ టు ప్యూర్ అనమాట.
తెలుస్తుంది ఆ ఫ్యాబ్రిక్ ఈ ఫ్యాబ్రిక్ డిఫరెన్స్ తెలుస్తుంది.
లైట్ వెయిట్, బాగా లైట్ వెయిట్ అది.
ఇది సింగిల్ వార్ప్,
లైట్ అండి, పట్టు కూడా తెలుస్తుంది మనకి.
ఇది సింగిల్ వార్ప్ మేడం. ఇదే చీర కనుక మనకు డబుల్ వార్ప్ వస్తే ప్రైస్ పెరిగిపోతుంది. ఇది ఏంటంటే 5000లో 4995
అచ్చా, 5000లో వస్తుంది ఈ శారీ.
ప్యూర్ చీర, ప్యూర్ పట్టు ప్యూర్ పట్టు 5000కి ఎక్కడ దొరికిద్దని ఎవరన్నా అడిగారు అనుకోండి,
అచ్చా, ప్యూర్ పట్టు సింగిల్ వార్ప్ వస్తుంది. కానీ ఎంత లైట్ వెయిట్గా ఉంది, ప్యూర్ రాదుగా అసలు.
అదే ఎక్కడ దొరికిద్దని అడుగుతుంటారు షాపులో వాళ్ళకి. సఖీలో దొరికిద్ది. అది
నన్ను ఎవరిని అడిగినా కూడా చెప్తాను.
అది పట్టు. మీకు మీ వ్యూవర్స్ కూడా షాపులకి వెళ్ళి 5000లో పట్టు చీర అంటే పట్టు 5000లో ఎక్కడ వచ్చిద్దమ్మా అంటున్నారు.
అవును, కంచి మిక్స్ అలాంటివి వస్తాయని చెప్తారు.
వచ్చిద్ది. ఇది ప్యూర్లో సఖీలో దొరుకుతాయి.
అచ్చా, సఖీలో మాత్రమే ఉంటాయండి. ఇది ప్యూర్ వస్తుంది, సింగిల్ వార్ప్.
అది
మనకి కంప్లీట్ లైట్ వెయిట్లో వస్తుంది శారీ. బాగున్నాయి అబ్బాయి, ఇవి చాలా బాగున్నాయి. 5000లో మనకి చాలా బాగున్నాయి మేడం ఇవి.
అన్ని చీరలకి బార్డర్ కామన్గా వస్తుంది.
పట్టు కూడా సాఫ్ట్ ఉంది మంచిగా, Without border.
అవును. ఇదేమో వితౌట్ బార్డర్.
అంటే బార్డర్లు కట్టి కట్టి తీసుకొచ్చిన వాళ్ళకి వితౌట్ బార్డర్ విత్ పళ్ళు కాన్సెప్ట్లో చాలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట.
దీని కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా సెట్ చేసుకోవచ్చు మన టేస్ట్.
చాలా బాగున్నాయి.
అదే చెప్పేది రీసైక్లింగ్. ఇంట్లో హెవీ వర్క్ బ్లౌజెస్ని మీరు వేసే ప్యాటర్న్ బట్టి బ్లౌజ్ మారుద్ది. అంటే ఈ కలర్కి ఈ మ్యాచింగ్ కూడా every women has a design అనే టైప్లో మీ మీ క్రియేషన్ బయటికి రావాలి మేడం.
అవును. <laughs> చాలా బాగున్నాయండి ఇవి. మనకి ఏంటంటే 5000లోనే వస్తాయి, సింగిల్ వార్పు పట్టు. మళ్ళీ డబుల్ వార్పు అంటే ఒక 10,000 అలా ఉంటాయి. అవసరం లేదు చిన్నగా మాకు చాలు అని అనుకుంటే మీరు ఇలా ప్లాన్ చేసుకోవచ్చు.
4445లో
సేమ్ ఇలా సింగిల్ వార్పులో వస్తుంది కదా.
అసలు రోజుకి మేడం మినిమం తక్కువ అనుకుంటే 30 to 50 pieces only ఈ ఒక్క ఐటమ్ ఇస్తాం ఈ బ్రాంచ్ నుంచి, ఈ ఒక్క బ్రాంచ్ నుంచే.
బా. చాలా బాగున్నాయండి.
అసలు
మనకి లైట్ వెయిట్ ప్యూర్ సిల్క్ శారీస్ ఉంటాయి, అలా ఉన్నాయి కదా.
ఒకప్పుడు మేడం పట్టు చీర అనగానే కంచికి వెళ్దాం అనేవాళ్ళు.
అవును,
ఇప్పుడు పెట్టుబడి చీరలు ఇష్టం అనగానే సఖీ మంగళగిరికి వెళ్దాం అంటున్నారు.
సఖీ గుర్తొస్తుంది.
200% అది ట్రేడ్ మార్క్ అయిపోయింది.
ఇప్పుడు మీకు ఇది గ్యాప్ బార్డర్ కలర్ కాంట్రాస్ట్ ఇచ్చాడు. ఇది బార్డర్లోనే వీవింగ్
వీవింగ్ ఇది
అందుకు లేబర్ కాస్ట్ కూడా తగ్గుతుంది కాబట్టి మనం 500 రూపీస్ ఏదైతే వేరియేషన్ ఉందో జెన్యున్గా అలానే ఇది ప్యూర్ టు ప్యూరే సింగిల్ వర్క్ 4495కి ఇస్తాం జరుగుతుంది.
5,000 రూపాయల లోపులోనే ప్యూర్ పట్టు అండి.
4500, 500 రూపీస్ తక్కువ. ఇంకా
ప్యూర్ పట్టు వస్తుంది. ఎక్కువ ఇక్కడ మంగళగిరిలో ఖచ్చితంగా రోజు వెళ్ళే శారీస్ ఇవి ఎక్కువగా వెళ్తాయండి, పెట్టుబడులు తీసుకుంటారు గిఫ్ట్కి.
గిఫ్టింగ్కి తక్కువ అనుకుంటే 30, ఇక ఇద్దరు ముగ్గురు పెట్టుబడి బేరాలు వచ్చినాయి అంటే 100 శారీస్ బాక్స్ టు బాక్స్ అనమాట. స్టోర్లో 10 to 15 ఉంటాయి, గోడౌన్లో మటుకి వందలు వందలు వేబిల్ రెడీ అవుతూనే ఉంటాయి. మనం ఏంటంటే బిజినెస్ చేస్తాం, పబ్లిసిటీ చేసుకోం. మాది ఎంత వ్యాపారం జరిగింది ఇలా ఉండదన్నమాట. బుట్టి కూడా చూసామంటే చక్కగా చిన్న బార్డర్ వచ్చి
ఎందుకమ్మా క్వాలిటీ, వ్యాపారం ఎంత జరిగిందన్న దానికంటే కూడా క్వాలిటీ ఎంత బాగుందనేది ముఖ్యం కదా. ఇది కూడా బాగుంది. మీరు కట్టుకున్న మైసూర్ సిల్క్ శారీ స్టైల్లో ఉంది,
అవును మేడం. ఇది కంచి కదా, ఇదేమో
చాలా బాగుంది.
మార్కెట్లో మేడం సఖీ ఉందా అంటే లేదు అని పబ్లిసిటీ, నెగిటివ్ పబ్లిసిటీ చేస్తున్నారు. దేనికంటే మనం ఒక్కళ్ళమే ధైర్యంగా మార్కెట్ అంతా బయటకు వెళ్ళినా కానీ మనం ఇక్కడ పెట్టాం అనమాట. సిటీని తెలియక సఖీ ఎక్కడ అంటే మిస్గైడ్ చేస్తున్నారు, మిస్గైడ్ చేస్తున్నారు, లేదు అంటున్నారు అనమాట.
సబ్జెక్ట్ చెప్పడం తెలియట్లేదండి. మనం సబ్జెక్ట్ చెప్తున్నాం, వీళ్ళని డైవర్ట్ చేయాలి.
అది
లేదండి, హాయిగా మీరు టెంపుల్కి వచ్చేస్తే నరసింహస్వామి టెంపుల్కి రాజగోపురానికి కొంచెం ముందు మార్కెట్ అంటారు, ఆ మార్కెట్లోకి రండి.
సౌత్ రోడ్
మీకు చక్కగా సఖీ పెద్ద షోరూమ్, ఇక్కడ ఉన్న అన్ని షాపుల్లోకి పెద్ద షాప్. సో షాపింగ్ మాల్లా ఉంటుంది. మీరు రండి, వచ్చి చక్కగా దగ్గరుండి చూసుకుని మీకు నచ్చి పర్చేజ్ చేసుకుని తీసుకెళ్ళండి. ఇది ఎంత ఉంటుందమ్మా?
6995 చిన్న బోర్డర్ వచ్చి
6,000. అచ్చా, ఇది సింగిల్ వార్పు
సింగిల్ వర్క్. ఇవే శారీస్ ప్యూర్ సొసైటీలో మేడం మనకి 13,000 నుంచి వస్తాయి. 100% handloom.
Kanchi society model ఇది కదా,
Kanchi society video చేస్తే nagasree diaries చేద్దాం మేడం.
అంతే.
100% సొసైటీ శారీస్ చేసి చూపిద్దాం.
ఆ సొసైటీ అన్నది కూడా నేను మళ్ళీ చూసింది ఎప్పుడు అని అంటే మనం వసుధాలో, ఫస్ట్ వసుధాలో చూసాం కంచి సొసైటీ.
అవును, ఓకే
నేను ప్యాట్నీ సెంటర్లో డైరెక్ట్ మనం మామూలుగా పట్టు చీరలు ఇవన్నీ చూసాను, 1-2 చూసాను.
ఓకే.
కాకపోతే నేను వసుధాకు ఫస్ట్ టైం వచ్చినప్పుడు సొసైటీ చీరలు భలే ఎంత బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్. నేను ఇన్ని సఖీ ఉన్నాయి ఒకటో వసుధలు ఎక్కువ పోగొట్టాను. కలర్స్ నచ్చుతాయి నాకు సురేష్, మిగతా అన్ని చోట్ల కలర్స్ ఉంటాయి. ఇది చాలా బాగుంది అసలు, పొడుగు చూడు ఎంత బాగుందో. ఇది ఎంత ఉందమ్మా పట్టు?
అదే అంటారు తూనికలు కొలతల్లాగా వ్యాపారం చేయడం అందరూ చేస్తారు మేడం.
అవును.
ప్రామాణికతతో వ్యాపారం చేయడం అనేది కొంతమంది మాత్రమే చేస్తారు. లాభాలు కావాలి, వ్యాపారం చేస్తే వస్తాయి,
ఇది
మోసం చేస్తే రాదు. 3995లో 3995
ఎంత? 3995. ఎంత బాగుందమ్మా అసలు శారీ,
చాలా చాలా బాగుంటుంది.
షాపే లేదని కూడా
చాలా బాగుంది. ఇందులో కలర్స్ ఉన్నాయా?
అవును మేడం.
ఇది 4,000 రూపాయల లోపులోనండి, ఎంత బాగుంది. ఇది మనకి సింగిల్ వార్ప్ పట్టు వస్తుందా?
కాదు మేడం, ఇది హాఫ్ మిక్స్ పట్టు వస్తుంది అనమాట.
హాఫ్ మిక్స్ పట్టు, సూపర్ శారీ
చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం, వినడానికి మీరు ఉన్నారు అంతే.
అంతే.
పైన వెళ్తే ఒకళ్ళని పంపించారు.
అది తీసుకోనా అని ఆశ్చర్యం నీకు చూపించాను. నేను మామూలుగా అనుకున్నా ఇది 10,000 బిల్లులో శారీ ఏమో, పెళ్లి రోజు ఉంది మే 11, తీసుకోనా అని అనుకున్నా. నువ్వు రేట్ చెప్పాక కొంచెం ఇది కూడా చాలా బాగుంది.
4245లో.
ఫ్యాబ్రిక్ బాగుందండి. మనకి కొంచెం కంచి మిక్స్ శారీ అయినా కానీ ప్యూర్ ఉన్నట్టుగా ఉండి క్వాలిటీ తెలియాలి.
మిక్స్ అనేది మనం చెప్తే కానీ తెలియాలి మేడం.
నేను అందుకే కదా ఇది ఆశ్చర్యపోయింది. చాలా బాగుందండి, చాలా బాగుంది.
4245.
మీరు అలా సింపుల్గా ఏదైనా పెళ్లి రోజు, పుట్టినరోజు అయితే కళ్ళు మూసుకుని తీసుకోండి. మీకు ఫంక్షన్స్కి ప్యూర్ పట్లానే ఉంది నిజంగా. ఎంత బాగుంది శారీ. ఇది కూడా చాలా బాగుంది. బాబా బాబా ఎంత ఇవి చాలా బాగున్నాయండి, సమస్య లేదు ఇంకా. ఎందుకంటే ఈ లెంత్ చూడండి, ఎంత పొడుగ్గున్న వాళ్ళకైనా సరిపోతుంది అసలు. ఇవి మాత్రం అసలు మిస్ చేసుకోవద్దండి, నా మాటగా చెప్తున్నా.
మనం ఇలా పవర్లూమ్ హ్యాండ్లూమ్ చెప్తున్నాం అని చెప్పని సిటీలో మన షాప్ ఉందా అని అడిగితే లేదు అని చెప్పే స్థాయికి వెళ్ళిపోయారనమాట.
నచ్చితే మాత్రం తీసుకోండి. ఓ <laughs> అంతే కదా మరి.
అంటే వ్యాపారం చేయడంలో ఎదుటి వాళ్ళు భయపడడం ఒక ఎత్తు అయితే వణికిపోవడం ఒక ఎత్తు అంత రేపులో అయిపోయింది అనమాట.
ఇవి మాత్రం చాలా బాగున్నాయి, బాగా నచ్చాయి నాకు సురేష్. ఇందులో కలర్స్ దొరుకుతాయా?
ఈ శారీ చూడండి, ఈ బుటా చూడండి,
ఇది కూడా చాలా బాగుంది. మనం చెప్తే తెలియాలి నిజంగా. అలా చాలా బాగుంది.
4195. సఖీ ఎప్పుడు కూడా క్వాలిటీతో పాటు క్వాంటిటీ మెయింటైన్ చేస్తుంది.
మనకి కంచిపట్టు ఇలా 30,000లో కంచి ప్యూర్ కంచిని తెచ్చుకున్నాం అంటారు కదా, ఆ మోడల్.
మనకి
అసలు అంత అవసరం లేదు, ఏ పుట్టినరోజులకో పెళ్లి రోజులకు కట్టుకోవచ్చు.
వేసే బ్లౌజ్ని బట్టి వేరియేషన్ తప్పితే అసలు మనం చెప్తే కానీ తెలియాలి మేడం ఇది పవర్లూమ్ అని.
తెలీదు, అంత బాగుంది శారీ.
సేమ్ ఇవే శారీస్ గిఫ్టింగ్కి సిటీలో 12,000 to 15,000లో నడుస్తున్నాయి. అది
ఇవైతే చాలా బాగున్నాయి సురేష్. ఎందుకంటే ఇలా చూసినప్పుడు కళ్ళనేతల ఫోటో తీసినప్పుడు అసలు మనకి ఇది ప్యూర్ మనకి సొసైటీ కంచిపట్టు చీరలా అలాగే ఉంది అంతే. అంటే ఫ్యాబ్రిక్ కూడా మనం చెప్పలేం, నువ్వు చెప్పినట్టుగా కట్టుకుంటే ఎవరైనా తెలిసిన వాళ్ళు అడిగితేనే అంత బాగుంది అసలు. ఎందుకని ఇలా స్పెషల్ ఏంటి దీని స్పెషల్ ఇలా రావటానికి కారణం?
ఇదేంటంటే ఇప్పుడు పట్టులో డెకో ఫినిష్ అనమాట. ఇది ఈ బార్డర్ కూడా చూసామంటే సేమ్ ప్యూర్కి ఏమాత్రం తగ్గకుండా యాస్టీస్ ఉంటుంది.
అవును.
ఇప్పుడు రీసేల్ బిజినెస్ చేస్తూ ఉంటారు.
అవును.
ఇప్పుడు స్పామ్ అని చెప్పని, ఇప్పుడు స్పామ్ అంటేనే చీటింగ్, మోసం. జనరల్గా స్పామ్ కాల్ వస్తేనే ఫోన్ లిఫ్ట్ చేయరు, లిఫ్ట్ చేస్తే అకౌంట్లో ఉన్న అమౌంట్ కట్ అవుతుందని.
అవును. తీయం. అవును. అవును.
అలాగే యూట్యూబ్లో కొన్ని కొన్ని కమ్యూనిటీస్లో ఫొటోస్ వస్తూ ఉంటాయి, 1500 జస్ట్ 1000 రూపీస్, 1200 పట్టు చీర అని చెప్పని.
అవును.
బట్ స్పామ్ అని ఉంటుంది. యూట్యూబ్ అల్గారిథం చూపిస్తుంది. బట్ రీసేల్ బిజినెస్ చేసేవాళ్ళు రియల్ పిక్ తీస్తారు. రీసేలర్స్ ఏమో వాళ్ళ ఫేస్ వాల్యూ, ఎవరో వెండర్ ఫొటోస్ పెడుతూ ఉంటారు, వీళ్ళ ఫేస్ వాల్యూ పెట్టుకొని పాపం ఈ పీసెస్ని వాళ్ళ స్టేటస్లో పెట్టుకొని సేల్ చేస్తూ ఉంటారు.
ఓకే. వాట్సాప్ గ్రూప్‌లో సేల్ చేస్తూ ఉంటారు అది. ఆ!
సెమీ వస్తాయి,
okay.
No exchange no return అంటారు.
ఆ!
ఒక్కసారి డబ్బులు కొట్టామో తిరుపతి హుండీలో పడిపోయినట్టే.
అరే!
నో ఎక్స్చేంజ్ నో రిటర్న్ అంటారు మళ్ళీ. నువ్వు బంగారం ఇస్తున్నప్పుడు, లేదు నీ చీర నువ్వు వెండి ఇస్తున్నప్పుడు కస్టమర్ నచ్చదా, ఎక్స్చేంజ్ చేయడానికి నీకేం ప్రాబ్లం? మనం అమౌంట్ రీఫండ్ అడగట్లా, పీస్ టు పీస్ ఎక్స్చేంజ్.
అవును.
3000 రూపాయలు చీర తీసుకున్నా, ఎల్లో కలర్ నచ్చలా, పింక్ కలర్ చీర ఇవ్వండి, తప్పే ఉంది. కానీ అలా కూడా ఎక్స్చేంజ్ ఒప్పుకోరు.
అంతే, ఇంక ఒకవేళ వచ్చిందంటే మనకి కొరియర్ బుక్ చేసుకున్నట్టుగా తీసేసుకోవాల్సిందే అంతే.
కానీ మన దగ్గర అలా ఉండదండి. మనం ఏంటంటే ఈ క్వాలిటీని ఇప్పుడు లైట్ వెయిట్లో బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలని చెప్పని వారికి కాంటాక్ట్ లూమ్స్ ఎస్పెషల్లీ మంగళగిరిలో చూస్తే ఎక్కువ చీరలు మెయింటైన్ చేస్తాం.
వాళ్ళు.
సిటీలో కూడా ఉంటాయి కానీ మంగళగిరిలో ఎక్కువ ఉంటాయి. ఎందుకు అంటే చెప్పాను కదా, పెళ్ళికి గిఫ్టింగ్ అనగానే
కొంచెం కనిపించాలి, పట్టు చీర కింద ఉండాలి.
అమ్మవారికి ఒక శుభలేఖ ఇస్తున్నారు, స్వామివారికి ఒక శుభలేఖ ఇవ్వాలని చెప్పని వచ్చేస్తున్నారు. వస్తూ వస్తూ పెట్టుబడి చీరలు కొనుక్కొని వెళ్ళిపోతున్నారు. స్వామి కార్యం స్వకార్యం రెండు కూడా అయ్యేటట్టు.
రెండు అవుతాయి. అవును. అబ్బాయి చెప్పింది క్లియర్గా మీకు అర్థమైంది కదండి. మనకి మామూలుగా ఏంటంటే వాట్సాప్ గ్రూప్లో ఫొటోస్ వస్తూ ఉంటాయి. కంచిపట్టు చీర, ఇది సొసైటీ చీర ఇట్లాగే ఉంటుంది, ఇలాగే వస్తాయి కంచిపట్టు ఫొటోస్. రేటు ఇంత తక్కువ అనుకుంటాం మనం, తొందరగా బుక్ చేసుకుంటాం. కానీ మనకు వచ్చేవి ఈ క్వాలిటీ చీర, ప్యూర్ రాదు.
ఇది చూడండి, ఇవే శారీస్ జరివే జరి మార్కెట్లో అని చెప్పని 8,000 8,100 అమ్ముతున్నారు.
ఇది కూడా చాలా బాగుంది.
4,000 రూపాయలకి ఇస్తున్నాం.
అంటే చాలా చాలా బాగుందండి.
ఇలా
ఎంత బాగుందో, జరీ బై జరీ వస్తుంది, బ్లౌజ్ కూడా టిష్యూలో వస్తుంది.
చూడండి, బ్రొకెట్లో కంచి బార్డర్ వచ్చి 5245లో.
ఇది కూడా బాగుంది. చాలా బాగుంది.
ఇవన్నీ కూడా పవర్లూమ్ బేస్తో.
ఫ్యాబ్రిక్ చూడు అసలు ఎంత బాగుందో, మెత్తగా పవర్లూమ్ బేస్తో వస్తుంది.
సఖీ చెప్పేస్తుంది క్వాలిటీ ప్యూర్ అయితే ప్యూర్, సెమీ అయితే సెమీ.
ఇది కూడా బాగుంది. తక్కువ బడ్జెట్లో మీకు చాలా చక్కటి చీరలు ఇవన్నీ కూడా గద్వాలు పట్టు చీర ఉన్నట్టుగా ఉంది, ప్యూర్ గద్వాలు పట్టు లాగా ఇది.
ఇవన్నీ కూడా నెక్స్ట్ ఆరైంది కదా మేడం. నెక్స్ట్ మనకి కొంచెం రేంజ్ ఎక్స్పెన్సివ్ అంటే
కొంచెం నెక్స్ట్ ప్యూర్. ఇవన్నీ కూడా ఏంటంటే మీకు 5000 బిలోలో ఆ రేంజ్లో దొరికే శారీస్ అండి ఇవన్నీ కూడా.
నెక్స్ట్ ఇలా చూసామంటే 7695లో
బాగుంది పట్టు చీర, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుందో.
ఇలా వస్తాయి.
ఇవి 7000 ఆ రేంజ్ పడుతుంది.
అవును మేడం, 7695.
ఓకే,
నెక్స్ట్ ఇవన్నీ కూడా చూడండి, మీ బూట మీ బూట
చాలా బాగుంది. నా బుట్ట శారీ అసలు ఎంత బాగుంటుందో ఆ చీర. ఇదండి నాకు మీరు ఫస్ట్ సఖీ షోరూమ్ ఓపెన్ చేసినప్పుడు ప్యాట్నీ సెంటర్లో ఇదే పట్టు చీర పంపించారు. మీరు ఎలా ఉందో క్వాలిటీ చూసి మీకు నచ్చితే కట్టుకుని మాకు షాప్కి రండి అన్నారు. చాలా బాగుంది, మీరే చూసారు కదా వీడియోలో చూపించారు.
ఎందుకు కట్టుకోమన్నామంటే జనరల్గా పట్టు చీరకు చూడడానికి చాలా బాగుంటాయి, కట్టుకున్న తర్వాత జాలు వస్తాయి, జాలు జాలు వస్తాయి.
అవును. కట్టాకే తెలుస్తుంది. అవును. అవును.
కూర్చున్న తర్వాత ఇంకా పగిలిపోద్ది.
అవును.
క్వాలిటీ ఒకరు చెప్తే కాదండి, జనరల్గా మీ వాయిస్లో బేస్ రావాలంటే మీకు నచ్చాలి, రేట్ తక్కువ ఉండాలి, కలర్ కాంబినేషన్ బాగుండాలి.
నచ్చాలి. చీర నచ్చాలి. చీర బాగా నచ్చాలి, క్వాలిటీ బాగుండాలి, ఇన్ని ఉంటాయండి.
అప్పుడు మేడం గారి వాయిస్ ఎలా ఉంటుందంటే
హుషారుగా జోష్కి వస్తుంది, లేకపోతే రాదు.
ఇంక మాటలు లేవంటారు, ఒకటే మాట.
అంతే, నిజంగా మాటలు లేవు. ఈ చీర అంత బాగుంది.
12,000లో
12,000లో అసలు కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో.
చూసారా, 11,990కి 990.
ఇది కూడా చాలా బాగుంది. 11,990 చాలా బాగుంది సార్.
25లు 30లు పెట్టి 50% ఆఫర్లు మెయింటైన్ చేయమండి. మన ట్యాగ్ రేటే డిస్కౌంట్ ప్రైస్.
చాలా బాగుందండి శారీ.
సఖీలో ప్రైస్ పెట్టేటప్పుడే ఒకటికి 2 సార్లు చూసి పెడతామండి. 5 రూపీస్ కూడా మేము తగ్గించడం, ఎందుకంటే మా వల్ల ఇంతే అయిద్ది. లో మార్జిన్తో బిజినెస్ చేస్తాం మేడం, మాకు టర్న్ ఓవర్ లేదండి. ఒకప్పుడు షోరూమ్స్కి బొటిక్స్కి చాలా వరకు సప్లై చేసేవాళ్ళం.
అవును.
ఈ పేమెంట్లు, ఈ ఎంఎస్ఎంలు, ఈ గోల్తో మనమే ఓన్గా స్టోర్స్ని ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాము.
మంచి క్వాలిటీ మీకు సరిగా మంచి ఫ్యాబ్రిక్, అలాగే ధర కూడా అనుకూలంగా ఇస్తే ఆటోమేటిక్గా మన డైరెక్ట్ స్టోర్కి వచ్చి తీసుకుంటారు కదా.
అందుకోసమే కదా ఇప్పుడు స్టోర్కి వస్తున్నారనే స్టోర్స్కే ఇచ్చుకుంటూ మనం స్టోర్స్ మన స్టోర్సే ఓపెన్ చేయడం.
బాగున్నాయండి ఇవన్నీ కూడా బాగున్నాయి మనకి. ఇప్పుడు ఇలాంటివి అన్ని స్టోర్స్లో కూడా మనకి అవైలబుల్ ఉంటాయి ఇప్పటికి.
అసలు గుంటూరు కొత్త స్టోర్లో కూడా బ్రహ్మరథం పడుతున్నారు.
చాలా బాగున్నాయండి. ఇది కూడా కలర్ ఎంత బాగుందో, లైలా కలర్ చాలా బాగుంది చీర.
జనరల్గా బ్రాడీపేట 3/7 లోపలికి ఉన్నా కూడా రోడ్ 2లో ఉండకుండా 3కి వెతుక్కుంటూ వస్తున్నారండి. సందులోకి ఉన్నా కూడా షోరూమ్కి పట్టు చీరలకి బ్రహ్మరథం పడుతున్నారండి.
ఓ, ఎందుకంటే క్వాలిటీ బాగుంటే ఖచ్చితంగా వాళ్ళు రావడం అనేది జరుగుతుంది కదా.
లెవెండర్లో బుట్టా చూడండి, సిల్వర్ అండ్ జరీ బుట్టాలో స్కర్ట్ బార్డర్ వచ్చి
చాలా బాగుంది, చాలా బాగుంది.
సాఫ్ట్నెస్ కూడా చూడండి.
పట్టు బాగుంది యాక్చువల్లీ. ఇవన్నీ చాలా బాగున్నాయండి.
ప్యూర్లో ఇంక ఇవన్నీ కూడా ప్యూర్లో వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఏ శారీస్ 2 కార్డ్స్ 3 కార్డ్స్ అని చెప్పని గ్రామ్స్ తక్కువలో మీకు చూపిస్తాను నేను. 11,000 12,000లో కూడా వస్తున్నాయి.
ఓకే.
బట్ ఇది ఏంటంటే గ్రామ్స్ మంచి quality, pure quality, 26,000 madam.
26,000. చూసారు కదండి, మనకి మామూలుగా 1695 నుంచి స్టార్ట్ అంటే 1695 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి ఇలా వరుసగా అన్ని ధరలు చూపించడం జరుగుతుంది. ఇది కూడా చాలా బాగుంది. ఇది ఎంత ఉందమ్మా? ఇది 18,000.
18,000 మేడం.
చాలా బాగుంది. హంసల డిజైన్ స్టైల్ వచ్చింది. అంటే ఇక్కడ ఎంతవరకు ఉన్నాయి లాస్ట్ ఒకళ్ళకి?
మనకి 1 lakh వరకు ఉన్నాయి మేడం. 50-60లో మెజారిటీ. అంటే ఇక్కడ 50-60 అంటే మీకు సిటీలో చూసుకుంటే మినిమం 1 lakh.
Mangalagiri స్టోర్లో కంచిపట్టు చీరలు బాగున్నాయండి, చాలా బాగున్నాయి. మీనాకారి వర్క్, లేటెస్ట్ డిజైన్స్ చాలా బాగున్నాయి.
శారీ చూడండి అసలు ఎంత బాగుందో.
ఇది బాగుంది, చాలా బాగుంది. కడితే తెలుస్తుంది.
పెళ్ళికి పెళ్లి కూతురు గిఫ్టింగ్ శారీస్ 50,000 బడ్జెట్ అనుకున్న వాళ్ళు చక్కగా మంగళగిరి వచ్చేస్తున్నారండి. 10-15 వేలు పెద్ద చీర తీసుకుంటున్నారు, 5-6 వేలు నెక్స్ట్ శారీ తీసుకుంటున్నారు. మిగిలిన 20,000లో మొత్తం ఆల్ ఓవర్ ఫ్యాన్ శారీస్ అయిపోతున్నాయి. 10,000లో అత్తగారికి అమ్మగారికి ఇద్దరు చీర అయిపోతుంది.
చాలా తక్కువ బడ్జెట్లో చక్కగా అయిపోతుందండి, చాలా బాగుంది.
50,000లో పెళ్లి చీరలు మొత్తం అది 250-300లో కూడా గిఫ్టింగ్ శారీస్ ఉన్నాయి ఇక్కడ.
పెట్టుబడి చీరల నుంచి పట్టు చీరల వరకు కూడా ఇక్కడ మీకు అవైలబుల్ ఉన్నాయండి. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్లు చాలామంది వస్తున్నారు, తీసుకుంటున్నారు కూడా. ఇంకా కొత్తగా ఇప్పుడు టెంపుల్కి ఏంటంటే శని ఆదివారాలు బాగా వస్తున్నారు స్వామివారి దర్శనానికి. ఆ వచ్చినప్పుడు ఒకసారి స్టోర్ని మీరు విజిట్ చేయండి. ఈ కలర్ ఎంత బాగుందో చూడండి, సెలబ్రిటీ కలర్ చాలా బాగుంది. 1695 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి మీకు ఇవి 1 lakh వరకు కూడా ఉన్నాయండి పట్టు చీరలు. చాలా బాగుంది. ఇలా రమ్మ, ఇలా చూపించు కలర్స్. కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి. మీరు ఇందులో ఏదైనా చూసుకోండి, అంటే క్వాలిటీస్ అన్నీ చూడండి, చూస్తేనే మీకు తెలుస్తుంది. ఇది చాలా బాగుంది సురేష్, చాలా వెరైటీస్ చాలా బాగుంది. ఇది ఒక్కసారి పింక్ ఓపెన్ చేయి.
ఇలా పట్టు చీరలతో పాటు మేడం మన దగ్గర ఫ్యాన్ శారీస్ కూడా నెంబర్ ఆఫ్ ఉన్నాయి.
ఓకే,
ఎస్పెషల్లీ ఫ్యాన్స్ ఒక వీడియో చేద్దాం.
తప్పకుండా. ఎందుకంటే మనం పట్టులో ఏమనుకున్నాం అంటే 1695 రూపాయల నుంచి స్టార్ట్ చేసి 1 lakh వరకు ఉండే శారీస్ అని అనుకున్నాం కదా, ఒక 15,000 వరకు చూపించాము. ఇక వీడియో లెంత్ కారణంగా నేను మిగిలినవన్నీ కూడా ఇంకోసారి ఎప్పుడైనా మరొకసారి వచ్చినప్పుడు తప్పకుండా వీడియో చేస్తాను. ఒకసారి ఫ్యాన్సీ వెరైటీ కూడా నేను ఒక వీడియో చేసి మీకు అందిస్తాను. చాలా బాగున్నాయి సురేష్. మరి ఇలాంటి పట్టు చీరలు ఈ చుట్టుపక్కల ఉన్న మన సబ్స్క్రైబర్లు మీరు మంగళగిరికి వస్తే పెళ్ళి తను చెప్పినట్టు ఒక 50,000 పెట్టుకుంటే పెళ్లి కూతురు కావాల్సిన అన్ని చీరలు వచ్చేస్తాయండి. అంటే మీ బడ్జెట్ ప్రకారంగా. లేదు కాస్ట్లీలో కావాలంటే కాస్ట్లీలోకి మీరు వెళ్ళచ్చు. ఇక మంగళగిరి పట్టు ఇటువంటివి అయితే మనకి 5,000కే ఎంత బాగున్నాయండి ప్యూర్ పట్లు అన్నీ కూడా మీకు ఇక్కడే మొత్తం 3 స్టోర్లు కదా, 3 ఫ్లోర్లు, 3 ఫ్లోర్లలో కూడా మీకు అన్ని రకాలు అవైలబుల్ ఉన్నాయి.
3 ఫ్లోర్లు.
మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.